మండుతున్న ఎండల వేళ karimnagar వాసులకు చల్లని అనుభూతిని కలిగించేందుకు Daikin air conditioning solution plaza అందుబాటులోకి వచ్చింది. నగరంలో తొలిసారి ఏర్పాటు చేసిన ఈ ప్లాజా ప్రారంభోత్సవ కార్యక్రమానికి Daikin air conditioning India private limited regional director K N Rao ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి షోరూం ప్రారంభించారు. ఈ షోరూం కేవలం డైకిన్కి సంబంధించిన ఎక్స్క్లూజివ్ ప్రోడక్ట్స్ అందుబాటులో ఉంటాయన్నారు. ఎన్కే రావు డైకిన్ ప్రపంచంలోని నెంబర్ వన్ కంపెనీ అని, ఇందులో వివిధ రకాల ప్రోడక్ట్లతో పాటు ఇన్వర్టర్ ఎయిర్ కండిషనర్స్ ఉన్నాయన్నారు. డైకిన్లో ప్రపంచ స్థాయి నాణ్యత గల ఎయిర్ కండిషనర్లు లభిస్తాయని, ఇవి తక్కువ కన్జంప్షన్తో ఎక్కువగా చల్లని అనుభూతిని కలిగిస్తాయన్నారు.
ఇక్కడ జీకే ఎంఈపీ ఇంజనీర్స్ అనే డీలర్ ద్వారా ఇక్కడ డైకిన్ సొల్యూషన్ ప్లాజా ఓపెన్ చేసాం. ఈ డైకిన్ సొల్యూషన్ ప్లాజా అనేది ఎక్స్క్లూజివ్ డైకిన్ ప్రోడక్ట్స్ మీకు అందుబాటులో ఉంటాయి. ఈ డైకిన్ అనేది మీకు అందరికీ తెలిసే ఉండాలి. Daikin world number one air conditioning company. అది ఇండియాలో కూడా number one air conditioning company. ఇప్పుడు karimnagar లో కూడా ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీ అందరికీ అందుబాటులో ఉంటాయి. మా డైకిన్ అనే బ్రాండ్లో మీరు చూస్తే స్ప్లిట్ ఎయిర్ కండిషనర్స్ కానీ, డక్టబుల్స్, క్యాసెట్స్, విఆర్వి, చిల్లర్స్, అది కాకుండా డీప్ ఫ్రీజర్స్ కూడా ఉన్నాయి.
ప్రొడక్ట్ వీఆర్ఎఫ్లో వాళ్ళ క్వాలిటీ కానీ అన్నీ బాగుంటాయి. అంటే ఓన్ ప్రోడక్ట్, ఓన్ రీసెర్చ్ అవన్నీ ఉంటాయి. తర్వాత నాకు karimnagarతో చాలా అనుభవం ఉంది. నేను karimnagarకి వచ్చాను. karimnagarలో ఏంటంటే డైకిన్ షోరూమ్ లేదు. సో నాకు అప్పుడు అర్థమైంది, అంత మంచి ప్రోడక్ట్ ఇక్కడ ఎందుకు ఎలివేట్ అవ్వట్లేదు అని చెప్పి నేను మా బ్రాంచ్ మేనేజర్ సార్ని, ఎన్కే రావు సార్ని కలిస్తే వాళ్ళు ఏంటంటే కంపల్సరీ నీకు సపోర్ట్ చేస్తామమ్మా, నువ్వు ఒక గ్రాండ్ షోరూమ్ పెట్టాలని చెప్పారు. వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో నేను ఇక్కడ ఈ షోరూమ్ పెట్టగలిగాను. మీకు వరల్డ్లో నెంబర్ వన్ ప్రోడక్ట్ ఏది కానీ.